Gudachari niseedhudu 13వ భాగం. చెట్లను చాటు చేసుకుంటూ తిరిగి వచ్చి ఆ భవనం వెనక వైపుకు చేరుకున్నాడు గంగన్న. చలిగాలి తీవ్రత మరింత ఉధృతమైపోయింది. స్వాధీనం తప్పుతున్నట్లు ఉన్న అవయవాలను జాడించి మరో 2 అడుగులు వేశాడు గంగన్న. దుస్తుల చాటు నుంచి నిశీధుడు ఇచ్చిన సారా సీసా తీసి పెదాలకు కరిపించుకున్నాడు. ఒక్క బొట్టైనా నాలుకకు తగలలేదు. సీసా వదిలేశాడని ఆనందపడ్డాను. ఖాళీ అవటానికి సిద్ధంగా ఉన్న సీసా ఇచ్చాడు గురుడు. మోసం చేశాడు. విసిరి ఒక చెట్టుకేసి బాదాడు గంగన్న. భల్లుమంటూ బ్రద్దలయ్యింది ఆ సీసా. ఆ శబ్దానికి తేరుకున్నాడు 10 గజాల దూరంలో ఒక చెట్టును ఆనుకొని కునికిపాట్లు పడుతున్న వ్యక్తి. తేరుకున్న వెంటనే ఎవరురా అక్కడ అంటూ ముందుకు వచ్చాడు. గంగన్నను చూడగానే చేతిలో ఉన్న ఈటెను గురిపెట్టి ఇంకో 2 అడుగులు ముందుకు వేశాడు. ఇదేం పని గురు, నీ కంఠం సింహగర్జనలా ఉన్నది, కాదనను. అలాగని మరీ అంత గట్టిగా అరిస్తే నాలాంటి బక్కపీనుగు గతి ఏం కావాలి? గుండె దడదడలాడిపోతున్నదంటే నమ్ము అన్నాడు గంగన్న రెండు చేతులతో గుండెలను నొక్కి పట్టుకుంటూ. వేషాలు వేస్తున్నావా? ఎవరు నువ్వు? నిజం చెప్పు, లేకపోతే నిన్నిక్కడికిక్కడే నరికి ముక్కలు ముక్కలు చేస్తాను అని అరిచాడు ఆ వ్యక్తి. ఇదేం న్యాయం? ఎదురుగుండా కనిపిస్తున్నాను కదా, నన్ను నరికి ముక్కలు ముక్కలు చేస్తానంటున్నావు. నీ కంటబడకుండా అలా వెళ్ళిన వీరుడు విషయం ఏమిటి? అడిగాడు గంగన్న చెట్ల మధ్యను చూపుతూ. ఎవరా వీరుడు? ఎటు వెళ్ళాడు? ఎలా ఉంటాడు? అంటూ ఆ వైపు తల తిప్పాడు ఆ వ్యక్తి. అంతమాత్రం అవకాశం దొరికితే వదులుకునే అభిప్రాయం లేదు గంగన్నకు. మెరుపులా కదిలి పిడికిలి బిగించి గుద్దాడు ఆ వ్యక్తి కంఠం మీద. చంపేశాడు నాయనోయ్ అని అరుస్తూ ఈటె వదిలేసి వెనక్కి పడిపోయాడు అతను. ఆ అరుపు బయటికి రాకుండానే ఇంకోసారి పిడికిలి బిగించి బలంగా కొట్టాడు గంగన్న. నువ్వొట్టి మట్టి బుర్రలా ఉన్నావు గురు, అలా అరుస్తారా ఎవరైనా? నీలాంటి కొండముచ్చుని ఇక్కడ కాపలా పెట్టిన గొర్రెముఖం వాడెవడు అంటూనే అరచేత్తో ఆ దృఢకాయుడి చెవి కింద చరిచాడు గంగన్న. తాగుబోతులా తూలి ముందుకు పడిపోయాడు ఆ వ్యక్తి. అతడి చేతిలోని ఈటెను అందుకొని చెట్లలోకి విసిరి ముందుకు నడవబోయాడు గంగన్న. అంతలోనే ఏదో గుర్తుకు వచ్చినట్లు వెనక్కి తిరిగి ఆ వ్యక్తి దుస్తులు చకచకా వెతికాడు. దుస్తుల చాటున దొరికింది సారా సీసా ఒకటి. ఆనందంతో పొంగిపోయాడు గంగన్న. ధన్యవాదాలు గురు, వచ్చే జన్మలో నీకు 1000 సారా సీసాలు ఉచితంగా దొరకాలని ఆశీర్వదిస్తున్నాను అంటూ సీసా ఎత్తి పెదాలకు తాకించాడు ఆత్రంగా. థూ నీ యవ్వ, ఖాళీ సీసాలు దాచుకునే దొంగనాయాలా అంటూ ఆ సీసా ఎత్తి ఆ దృఢకాయుడి తల మీద కొట్టాడు గంగన్న.
పట్మంటూ సీసా బ్రద్దలయ్యింది. అంతేకాని ఆ వ్యక్తి తల మాత్రం చెక్కు చెదరలేదు. ఆశ్చర్యంగా చూశాడు గంగన్న. నీ బుర్ర చాలా గట్టిది గురు అనుకుంటూ పగిలిన సీసా ముక్కని వదిలేసి ముందుకు నడిచాడు. ఎత్తుగా ఉంది ప్రహారీ గోడ. కాళ్ళు నేలకు తన్ని ఎగిరి లోపలికి దూకాడు గంగన్న. అదే గోడకు ఆనుకొని కాపలా కాస్తున్నాడు దున్నపోతు లాంటి వ్యక్తి. టక్కున ఆగిపోయాడు గంగన్న. వేగంగా కదిలాడు అలికిడి విన్న ఆ వ్యక్తి. యారా, గోడ దూకి రావటం ఏం కర్మ? సారా సీసాల కోసం వెళ్ళి వస్తానని చెప్పి అదే పోతలు పోయావు. నువ్వే సీసాలు ఖాళీ చేసి వస్తున్నావా ఏం? కళ్ళు కనిపిస్తున్నట్లు లేదు, గోడ దూకు మరీ వస్తున్నావు అంటూ ముందుకు వచ్చాడు అతను. చీకటిగా ఉన్నా మరీ దగ్గరగా వస్తే తనను గుర్తుపట్టే ప్రమాదం ఉన్నది. పరిస్థితి అంతదాకా తీసుకురావటం ఇష్టం లేదు గంగన్నకు. కంటికి కనిపించిన వేగంతో కదిలింది అతని చెయ్యి. ఒకే ఒక్క దెబ్బతో పట్మంది ఆ వ్యక్తి మొహం. పరిసరాలు అదిరేలా అరిచి వెనక్కి పారిపోయాడు ఆ వ్యక్తి. క్రింద పడిన వెంటనే అర్థమైనట్లు ఉంది అతడికి, వచ్చినవాడు తమ మనిషి కాదని. రండి రోయ్ రండి, నన్ను కొట్టి లోపలికి వచ్చాడు శత్రువు, వాడిని పట్టుకోండి అంటూ ఢంకా మోగించినట్లు చాటింపు వేసే కంఠంతో అరిచాడు అతను. అతని అరుపులు లెక్క పెట్టకుండా భవనం వెనక పరిసరాలలోకి పరుగు తీశాడు గంగన్న. మేడ మీదకి పోయే మెట్లు ఎక్కి పైకి చేరుకున్నాడు. క్రింద నుంచి అతడిని అనుసరించి పైకి చేరుకుంటున్నారు దృఢకాయులు. ఇతను నీకు తెలుసా? ఎందుకొచ్చావు ఇక్కడికి? కంగుమనే కంఠంతో లోలా వైపు చూపుతూ నిశీధుడిని అడిగాడు ఆ నడి వయసు వ్యక్తి. క్షణకాలం కూడా ఆలోచించకుండా జవాబు చెప్పాడు నిశీధుడు. నా పేరు రంగులు. ఎక్కడెక్కడ లంకెబిందెలు ఉన్నాయో అంజనం వేసి చూస్తాడు నా మిత్రుడు గంగులు. ఇద్దరం కలిసి వెతికి ఆ లంకెబిందెలను తెచ్చుకుంటాము. దాంతో జల్సాగా రోజులు గడిపేస్తాము. ఆ బంగారం ఖర్చయిపోగానే మళ్ళీ అంజనం వేసి చూస్తాడు నా మిత్రుడు. అలా ఇద్దరం బయలుదేరాము అని అన్నాడు. కనుబొమ్మలు ముడివేసి తీక్షణంగా చూశాడు ఆ నడి వయసు వ్యక్తి. లంకెబిందెలా అవి ఎక్కడివి అని ప్రశ్నించాడు. భారతకాలం నాటిది ఈ ప్రదేశం. అంటే ద్వాపరయుగం చివరి. రాజసూయయాగం చేసి సంపాదించిన ధనాన్ని, కానుకలుగా వచ్చిన మణిమయ రత్నాలను ఎక్కడో సొరంగ మార్గంలో దాచాడు పాండవాగ్రజుడైన ధర్మరాజు. సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణుని ఆదేశం ప్రకారం దాచబడింది ఆ నిధి. ఇక్కడ అనేక లంకెబిందెలు ఉన్నాయి ఈ నేలలో. అంజను వేసి చూపించేవారెవరైనా నీ అనుచరులలో ఉంటే అవునో కాదో అడుగు అన్నాడు నిశీధుడు.
అయోమయంగా చూశాడు నడి వయసు వ్యక్తి. తన అనుచరుల వైపు చూసి, మీలో ఎవరికైనా అంజనం వేసి చూడడం తెలుసా అని అడిగాడు. తెలియదు దొరా, అయినా ఇతడిని నమ్మవద్దు. ఇతను వచ్చింది మనం బంధించిన ఈ లోలా కోసం అన్నాడు ఒకడు. అవును, నిజం చెప్పు రంగులు. నేను కూడా అనుమానంగానే చూస్తున్నాను. నీలాగా అబద్ధాలు చెప్పి చిత్రహింసలు అనుభవించాడు ఈ లోలా అన్నాడు నడివయసు వ్యక్తి కోపంగా చూస్తూ. లోలా అంటే ఎవరు? మీ పేరా అది? ప్రపంచంలోని అమాయకత్వమంతా మొహంలో ప్రదర్శిస్తూ అడిగాడు నిశీధుడు. పళ్ళు కొరికాడు నడివయసు వ్యక్తి. లోలాకి స్పృహ తెప్పించండి. ఈ మనిషి ఎవరో అతనికి తెలిసి ఉంటుంది. స్పృహ వస్తే అతడి చేతనే నిజం చెప్పించవచ్చు అని ఆజ్ఞాపించాడు. వింటూనే గుటక పడలేదు నిశీధుడికి. లోలాకి స్పృహ వస్తే తనను గుర్తించి చెప్పేస్తాడనే భయం ఎటూ లేదు. ప్రగోసం గూఢచారులలో తనకు ఎవరితోనూ పరిచయం లేదు. ఎవరు ఎవరో సంకేత పదం చెప్పుకుంటేనే గుర్తించటం వీలవుతుంది. లోలాకు స్పృహ రాగానే తనెవరో అతన్ని చెప్పమని మళ్ళీ చిత్రహింసలు ప్రారంభిస్తారు. వాటిని తట్టుకోలేక అతను ప్రాణాలు వదలవచ్చు. గదిలో మూలగా ఉన్న కుండలో నీళ్లు తీసుకువచ్చాడు ఆ దృఢకాయుడు. కుండ ఎత్తి లోలా నెత్తిన కుమ్మరించబోతున్నాడు అతను. అంతలో బయటి నుంచి వినిపించింది, పట్టుకోండి, పారిపోతున్నాడు, పట్టుకోండి అని అనుచరుల అరుపులు వినబడ్డాయి. క్షణకాలం నడివయసు వ్యక్తి అటూ ఇటూ చూశాడు. అయోమయంగా ఉన్నది. అదే సమయంలో పరుగున లోపలికి దూసుకువచ్చి అడ్డుగా ఉన్న ఒక దృఢకాయుణ్ణి గుద్దుకొని అతనితో పాటు క్రింద పడ్డాడు గంగన్న. గదిలో ఉన్న నడివయసు వ్యక్తితో పాటు అందరి చూపులు అతడి వైపు తిరిగాయి. అలాంటి అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాడు నిశీధుడు. చేజిక్కిన అవకాశాన్ని ఎలా వదులుకుంటాడు? కాళ్ళు నేలకు తన్ని బిగ్గరగా పెడబొబ్బ పెట్టి తన గుండెలకు గురిపెట్టి ఉన్న ఈటెల్లి పైకి నెట్టేస్తూ గాలిలోకి ఎగిరాడు అతను. రెండు కాళ్ళు పిడీమంటూ ఇద్దరి గుండెల మీద తగిలాయి. 4 మణుగుల బరువున్న ఇనపగుండ్లు తగిలినట్టు గిలగిల్లాడిపోతూ గుండెళ్ళు నొక్కుకుంటూ ముందుకు పడిపోయారు ఆ ఇద్దరు. భల్లున రక్తం కక్కుకుంటూ స్పృహ కోల్పోయారు ఆ ఇద్దరు. క్రింద పడినవాడు క్రింద పడినట్లే ఒకడి చేతిలోని ఈటె లాక్కున్నాడు గంగన్న. ఇద్దరినీ వేగంగా పొడిచి మెరుపులా లేచాడు. గిరగిరా ఈటె తిప్పుతూ విజృంభించాడు. ఆయుధాలున్న వాటిని ఉపయోగించే అవకాశం రాలేదు ఆ దృఢకాయులకు. మిత్రులిద్దరూ తన అనుచరులను విరగబాదేస్తూ ఉంటే, దెబ్బకొకడు తన అనుచరులు నేలకూలుతూ ఉంటే పిచ్చెక్కినట్లు జుట్టు పీక్కున్నాడు ఆ నడి వయసు వ్యక్తి. రేయ్, వీళ్ళు నిశ్చయంగా లోలాను కలుసుకునేందుకు వచ్చిన వాళ్లే, సందేహం లేదు. ముందు ఆ లోలాని నరికి పారేయండి, ఆలస్యం చెయ్యకండి అని ఆజ్ఞాపించాడు.
అతని ఆజ్ఞను అక్షరాలా అమలు పరిచేందుకు సిద్ధమయ్యాడు ఒక దృఢకాయుడు. మూరెడు పొడవున్న ఉక్కు కత్తిని ఒక దాన్ని బిగించి పట్టుకొని లోలాని సమీపిస్తున్నాడు. ఇద్దరు దృఢకాయులను లాగిపెట్టు గుద్దుతూ ఓరకంట అది గమనించాడు నిశీధుడు. ఆ ఇద్దరినీ రెండు చేతులతో దూరంగా నెట్టి దట్టి చాటున చొరకత్తిని లాగి బిగించి పట్టుకొని మోకరించి కూర్చుంటూ మీద పడుతున్న ఈటెను ఒక చేతితో పట్టుకున్నాడు అతను. మరుక్షణంలో క్రింది నుండి దూసుకుపోయిన అతని చొరకత్తి సరిగ్గా కత్తి ఎత్తి లోలాన్ని చంపబోయిన ఆ దృఢకాయుడి గుండెల్లో దిగిపోయింది. వికృతంగా అరిచి నేలకూలిపోయాడు ఆ దృఢకాయుడు. సుడులు తిరుగుతూ పొంగి వచ్చింది అతని గుండెల్లో నుంచి చిక్కటి రక్తం. అది చూసి చేజారిపోయారు దృఢకాయులు అందరూ. నడివయసు వ్యక్తి సరే సరి భయంతో చలించిపోయాడు. గంగా, అతన్ని పారిపోనివ్వకు, ప్రాణాలతో పట్టుకోవాలి అని హెచ్చరించాడు నిశీధుడు. ఇద్దరు దృఢకాయులు మెడలు పట్టుకొని ముంచుకు వచ్చి మోకాళ్లతో పొడిచాడు. ఛాతీ ఎముకలు పటపటమన్నాయి. ఆ ఇద్దరికి నోటి నుంచి బారెడు రక్తం బయటికి పొంగి వచ్చింది. మరో ఇద్దరిని పిడికిళ్లతో మోదబోతున్న గంగన్న ఆ ఇద్దరినీ దూరంగా తోసి నడివయసు వ్యక్తి వెంట పరుగు తీశాడు. నిశీధుడి హెచ్చరిక వింటూనే మిగిలిన అందరి మీదకు తోడేళ్ల గుంపు మీదకు ఎగబడే పులిలా విరుచుకుపడ్డాడు నిశీధుడు. పావుగంట పైగా పట్టింది ఆ దృఢకాయులందరినీ నేలకూల్చేందుకు. కాలు చెయ్యి కూడదీసుకొని కుంటుకుంటూ కుంటుకుంటూ పారిపోయారు కొందరు. నిశీధుడు ఆ పని పూర్తి చేసేసరికి పరుగున వచ్చాడు గంగన్న. ధీరా, ఆ దుర్మార్గుడు తప్పించుకు పారిపోయాడు. ఎంత ప్రయత్నించినా అతనికి గుర్రం ఉండటం వల్ల, నాకు లేకపోవడం వల్ల వెంటాడటం సాధ్యం కాలేదు అన్నాడు రొప్పుతూ. పోనివ్వు, అన్ని సమయాలు మనకు అనుకూలంగా ఉండవు. ప్రగోసం గూఢచారి లోలా ఎలా ఉన్నాడో చూడు అంటూ ఒక దృఢకాయుడి గుండెల్లో దిగబడి ఉన్న చొరకత్తిని లాగి దానికి అంటిన రక్తాన్ని అతని దుస్తులకే తుడిచి దట్టీలో భద్రపరుచుకున్నాడు నిశీధుడు. పగిలిపోయిన కుండలో మిగిలిన నీరు దోసిల్లోకి తీసి లోలా మొహం మీద పోసి క్రిందపడి ఉన్న కత్తులతో ఒక దాన్ని అందుకొని బరబరా లోలాకి కట్టిన తాళ్ళు కోసేశాడు గంగన్న. 2 నిమిషాల తర్వాత బరువుగా కనులు తెరిచాడు లోలా. నిశీధుడి వైపు గంగన్న వైపు చూస్తూ కనులు చిట్లించాడు. చెయ్యి అందించి అతన్ని లేచేందుకు సహకరించారు నిశీధుడు గంగన్న. కానీ నిలబడటానికి కూడా ఓపిక లేనట్లు తూలిపోయాడు. లోలా, నా పేరు రణధీరుడు. ప్రగోసం ఆజ్ఞను అనుసరించి మిమ్మల్ని కలుసుకునేందుకు వచ్చాను అన్నాడు నిశీధుడు.
కర్తవ్యానికి బాధ్యత దేనికున్నది? నీరస స్వరంతో అడిగాడు లోలా. తీవ్రంగా గాయపడి కూడా తనని గురించి నిర్ధారణ చేసుకునేందుకు ప్రగోసం నిర్ణయించిన సంకేత పదాలలో ఒకదాన్ని చెబుతున్న లోలా కర్తవ్య దీక్షని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు నిశీధుడు. దీక్ష అది లేనిదే బాధ్యతకు తావేలేదు అన్నాడు నిశీధుడు. లోలా పెదవుల మీద చిరునవ్వు మెరిసి మాయమైపోయింది. బాధతో కనులు చిట్లించి ఏదో చెప్పాలని ప్రయత్నించాడు. సాగలేదు అతని ప్రయత్నం. అతను పెదాలు తడుపుకోవటం గమనించి క్రిందపడి ఉన్న దృఢకాయులందరి దుస్తులు వెతికాడు గంగన్న. చివరికి దొరికింది ఒక సారా సీసా. వెంటనే దాన్ని తీసుకువచ్చి లోలా పెదాలకు కరిపించి రెండు గుటకలు లోపలికి పోయేటట్లు చేశాడు. సారా గొంతులోకి దిగేసరికి మూతలు పడుతున్న కనులు తెరిచాడు లోలా. అతి ప్రయత్నం మీద శక్తినంతా కూడగట్టుకుంటూ, రణధీర, నల్లకొండలలో ఉంటున్నాడు నా మిత్రుడు పులిందుడు. అతనిని కలుసుకుంటే నీ పరిశోధన ముందుకు సాగుతుంది. నల్లకొండల గురించి వివరాలు తెలుసుకునేందుకు నీకు సహకరించే వ్యక్తి అపురూప. వెళ్ళి నిన్ను పంపింది డోలా కాదు లోలా అని చెప్పు. నీకు అందించే వివరాలు. ఆగిపోయింది లోలా కంఠం. చెప్పు లోలా, ఏమిటా వివరాలు? అడుగుతూ మిగిలిన సారా అతని గొంతులోకి ఉంచాడు గంగన్న. ఈసారి గుటక పడలేదు. ఆ సారా పెదాల చాటు నుంచి జారిపోయింది బుగ్గల మీదకు. శాశ్వతంగా మూతలు పడిపోయాయి అతని కనులు. దేవుడోయ్, ఇతను మన కొంప ముంచేసినట్లు ఉన్నాడు, లోలాని కదుపుతూ అన్నాడు గంగన్న. చిన్నగా నిట్టూర్చాడు నిశీధుడు. లేదు గంగా, తన కర్తవ్య దీక్షని ఏమాత్రం విస్మరించలేదు ఈ లోలా. ఆ వివరాలు తర్వాత మాట్లాడుకుందాము. తన కర్తవ్య నిర్వహణలో అమరుడైన ఈ గూఢచారికి అంత్యక్రియలు చేయడం మన ధర్మం అన్నాడు గంభీరంగా. తప్పకుండా చేద్దాము, ఒక్క నిమిషం ఉండు ధీరా అంటూ సీసాలోని సారా తన నోటిలో ఉంచుకొని సీసా గోడకేసి బాదాడు గంగన్న. ఈలోగా లోలా దుస్తులు శరీరము పరీక్షగా చూడటం పూర్తి చేశాడు నిశీధుడు. లోలా శవాన్ని ఎత్తి భుజాన వేసుకొని కదిలాడు గంగన్న. తోటలోని ఎండుకర్రలు పోగుచేసి చితిపేర్చి చెకుముకి రాళ్లతో నిప్పు చేసి అంటించారు మిత్రులు ఇద్దరు. అంతలోనే ప్రారంభమయ్యింది వర్షం. ఒక్కసారిగా కొండలతో కుమ్మరిస్తున్నట్లు పడుతున్నది ఆ వర్షపు ధార. చెట్లు తమకి ఆశ్రయం ఇవ్వలేవని అర్థమయ్యింది మిత్రులిద్దరికీ. వరుణదేవునికి సహకరించటంలో పోటీ పడుతున్నాడు వాయుదేవుడు. భయంకరంగా ఊగిపోతున్నాయి చెట్లు. ఏ క్షణాన అయినా అవి విరిగిపడే ప్రమాదం ఉందని గ్రహించి తిరిగి ఆ భవంతి వైపు పరుగు తీశారు మిత్రులు ఇద్దరు.
భవనం దగ్గరకు చేరుకోబోతూ ఉండగా అంత గాలి వాన కలిసిపోయి ప్రకృతి సృష్టిస్తున్న ధ్వనులలో కూడా గుర్రపు డెక్కల శబ్దాన్ని పసిగట్టాయి నిశీధుడి కర్ణేంద్రియాలు. లోపలికి పోతే తప్పించుకునేందుకు ఎలాంటి అవకాశం ఉంటుందో తెలియదు. అంతకంటే వానలో తడిసిన బయటనే ఎక్కడో తలదాచుకుంటే మరీ అవసరమైతే పలాయన మంత్రం పఠించవచ్చు అనుకుంటూ గంగన్న చెయ్యి పట్టుకొని దట్టంగా ఉన్న ఒక పొదలలోకి చొరబడ్డాడు నిశీధుడు. వర్షపు ధాటికి చిందులు వేస్తున్నట్లు అక్కడికి చేరుకున్నాయి 20 అశ్వాలు. శిరస్త్రాణాలు కవచాలతో సైనికులు వాటి మీద ఉన్నారు. నడుముకి వరలలో కరవాలాలు వ్రేలాడుతున్నాయి. అందరి చేతుల్లోనూ ఉన్నాయి ఈటెలు. వారికి నాయకుడు కాబోలు ఒక దృఢకాయుడు మొహం మీద పడుతున్న వర్షానికి చెయ్యి అడ్డు పెట్టుకుంటూ, ఈ పరిసరాలలోనే ఉంటారు ఆ ఇద్దరు, జాగ్రత్తగా వెతకండి అని ఆజ్ఞాపించాడు. జయంతనగర రాజసైనికులు వారు. ఆ దృఢకాయుడు వారి దళాధిపతి అయి ఉండాలి. త్రుటిలో మెరిసిన ఒక తటిల్లత కాంతిలో వారిని గుర్తించాడు నిశీధుడు. ప్రఘోషంతో చేతులు కలపని దేశాలలో ఒకటి జయంతనగరం. ఆ దేశంలో ప్రవేశించిన తమకు రక్షణ ఎలా ఉంటుంది? అక్రమంగా తమ దేశంలో ప్రవేశించి గూఢచారత్వం చేస్తున్నారనే నేరం మీద అక్కడికక్కడే చంపినా ఇదేమని అడిగే హక్కు ఎవరికీ లేదు. ఆ దళాధిపతి ఆజ్ఞ వింటూనే అశ్వాలు దిగి నలుదిశలా కలయజూస్తూ వెతకటం ప్రారంభించారు ఆ సైనికులు. కురుస్తున్న వర్షాన్ని, మొహం పగిలేటట్లు వేస్తున్న ఈదురుగాలిని లెక్క చెయ్యకుండా తమ వైపు వస్తున్న సైనికులు నలుగురిని చూశాడు గంగన్న. లాభం లేదు ధీరా, ఈ పొదలలోనే దాగుని ఉంటే ప్రయోజనం లేదు. కోడిపెట్టల్ని పట్టుకున్నట్లు మనల్ని పట్టేస్తారు ఈ దొంగనాయాళ్ళు. కాలికి బుద్ధి చెప్పినంత ఆరోగ్యకరమైన పని ఇంకోటి లేదు. పద, లోగొంతుతో చిన్నగా అన్నాడు గంగన్న. అప్పటికే ఈటెలు పొదలలోకి చొరబడి కెలకటం ఆరంభమయ్యింది. ఒక్క క్షణం ఆగమన్నట్లు సైగ చేసి కంఠం సవరించుకున్నాడు నిశీధుడు. మరుక్షణంలో ఆ పొదచాటు నుంచి భీకరంగా వెలువడింది సింహగర్జన ఒకటి. అదిరిపోయారు సైనికులు. మీద పడే వర్షపు ధారలకు తట్టుకోలేక అక్కడే చిందులు తొక్కుతున్నాయి వారి అశ్వాలు. సింహగర్జన వింటూనే ఒక్కసారి సకలించాయి అవి. చంగున ఎగిరి పరుగులు తీయటం ప్రారంభించాయి అవి. పొదలలో నుంచి మరోసారి వెలువడింది సింహగర్జన. సైనికులు గుర్రాలు తొడతొక్కిడిగా గందరగోళంలో పడిన అదును చూసి బయటకు వచ్చారు మిత్రులిద్దరూ. చేతికి అందిన గుర్రాలను ఎక్కి కళ్ళాలు అందుకొని వాటిని అదిలించారు. జరిగిందేమిటో అర్థమయ్యేలోగా ఆ సైనికుల గుంపుకు దూరంగా వెళ్ళిపోయారు మిత్రులు ఇద్దరు.
చూస్తారేం, వారిని వదలకండి, వెళ్ళండి అని అరిచి తన గుర్రం కోసం పరుగు తీయబోయి బురదలో జర్రున జారిపడ్డాడు ఆ దళాధిపతి. ఇద్దరూ అతన్ని లేవదీయటానికి ఆగిపోయారు. మిగిలిన వారు గుర్రాలను వెతికి తెచ్చేందుకు సిద్ధమయ్యారు. నిశీధుడు సింహంలాగా గర్జించిన అరుపుకి భయంతో కలావికలై పారిపోయిన గుర్రాలను వెతికి పట్టుకోవటం ఒక పట్టానా వారికి కాలేదు. కాసేపటికి ఆ గుర్రాలను ఎక్కి నిశీధుడు గంగన్న పారిపోయిన దిశకు ఉరికించారు కొందరు. ఇంకా ఉంది.